గోదావరి జిల్లాలో ప్రతిష్టాత్మకమైన క్రియేటివ్ ఈవెంట్స్ అధినేత శివకుమార్ మనతో ఉన్నారు. దేశవ్యాప్తంగా పేరుగాంచిన ప్రఖ్యాత ఫర్నిచర్ కంపెనీలన్నిటితో కూడా సంప్రదించి jk గార్డెన్స్లో ఈ రోజు నుంచి, అంటే పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది వరకు నాలుగు రోజుల పాటు మెగా ఎగ్జిబిషన్ని ఇక్కడ ఎక్స్పోని ప్రారంభించడం జరిగింది. ఆయన శివకుమార్ గారు ఎక్కడెక్కడి నుంచి వచ్చారండి? ఏ ఎప్పుడు చూడని ఐటమ్స్ అన్ని కనిపిస్తున్నాయి. ఎట్లాంటి ప్రత్యేకతలు ఉన్నాయి ఇందులో?
ఆ, ప్రత్యేకతలు అంటే యాక్చువల్గా ఏంటంటే ఇప్పటివరకు మన ఆంధ్రప్రదేశ్లోనే ఆ, విజయవాడలో మ్, ఇట్లాంటివి జరిగింది. ఈ మధ్య రీసెంట్గానే మేము ఎస్ఎస్ కన్వెన్షన్లో హాల్లో చేయడం జరిగింది. ఆ, అదే స్ఫూర్తితో ఇక్కడ కూడా వీళ్ళు ఇక్కడ రాజమండ్రిలో నేను ఇక్కడ ఇక్కడ ఆర్గనైజ్ రమ్మని చెప్పేసి అందరిని ఇన్వైట్ చేయడం జరిగింది. jk గార్డెన్స్లో ఈ రోజు నుంచి, అంటే పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, నాలుగు రోజులు ఈ ఫర్నిచర్ ఎక్స్పో మేము ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీనికి ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని ఇప్పుడు వుడెన్ ఫర్నిచర్స్ అన్నీ ఉన్నాయి కానివ్వండి. ఇప్పుడు ఇప్పుడు మేము ఇప్పుడు మీరు చూస్తున్న, ఇప్పుడు మేము కూర్చున్నది చూసారు, ఇట్లాంటి ఈ- ఈ టైప్ ఫర్నిచర్ అనేది మనకి ఇక్కడ ఎక్కడ లభ్యం కాదు. యాంటిక్స్ అనేది ఇది ఆ, ఇండియాలోనే టాప్ మోస్ట్ వీళ్ళు మ్యానుఫ్యాక్చర్స్ అండి వీళ్ళు. ఇట్లాంటి ఐటమ్ చూడాలంటే చాలా మంది ఇప్పుడు మైసూరు కానీ ఇట్లాంటి రాజస్థాన్, జైపూర్ వెళ్ళవలసిందే కంపల్సరీ. ఇక్కడ దొరకదు ఈ టైప్. దొరికిన కానీ ఈ టైప్ మోడల్స్ అయితే దొరకవు, హండ్రెడ్ పర్సెంట్ దొరకవు. వీళ్ళని ఇక్కడ నుంచి మైసూరు నుంచి ఇక్కడికి ది- వీళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. వీళ్ళు కూడా ఇక్కడికి ఏంటంటే ప్రైజింగ్ కూడా అందుబాటులో కస్టమర్స్కి వాళ్ళకి అందుబాటు ప్రైస్లో కూడా వాళ్ళు ఇస్తా అని చెప్పేసి అనడం జరిగింది.
డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైస్ కి వాళ్ళు
వాళ్ళ ఫ్యాక్ట్ ఈ ఎక్స్పో సంబంధించి ప్రత్యేకంగా ఫ్యాక్టరీ ప్రైస్కి ఇస్తున్నారు. ఇదే ఆ, మనకి బయట షోరూమ్లో అయితే నియర్లీ టెన్ ల్యాక్స్ ఉంటుంది. ఇక్కడ నియర్లీ ఒక ఫిఫ్టీ పర్సెంట్, అంటే ఒక ఫైవ్ ల్యాక్స్కి అట్లా, అంటే ఆ రేంజ్లో వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది ప్రైజెస్. అట్లాగే అదే కాకుండా ఇప్పుడు కేరళ నుంచి wooden furnitures, teak wood, Burma teak, pure teak wood నుంచి కొన్ని ఐటమ్స్ ఇక్కడ ఫర్నిచర్ ఇక్కడ రావడం జరిగింది. అదే కాకుండా హైదరాబాద్లోనే చాలా ఫేమస్ ఫర్నిచర్ షో షోరూమ్ వాళ్ళు, మ్యానుఫ్యాక్చర్స్ కూడా, హైదరాబాద్లో చాలా బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చాలా వెరైటీస్ సోఫాల్లో కానీ డైనింగ్ కానివ్వండి, ఇట్లాగా రకరకాల ఫర్నిచర్స్ ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ మినిమం స్టార్టింగ్ ఇక్కడ యాభై వేల నుంచి, అంటే ముప్పై వేల నుంచి కూడా ఇక్కడ వీళ్ళ దగ్గర లభ్యమవుతుంది. ముప్పై వేల నుంచి మీకు అప్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా సోఫా సెట్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా కస్టమైజ్డ్, ఇప్పుడు కస్టమైజ్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న కాకుండా కస్టమైజ్ మీకు మీ ఇంటికి తగ్గట్టు కూడా వాళ్ళ దగ్గర మీకు వాళ్ళు కస్టమైజ్ చేసి కూడా సోఫాలు మీకు నచ్చిన రీతిలో తయారు చేసి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అట్లాంటి కంపెనీలు మేము ఇక్కడ ఈ రోజు మేము ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది jk గార్డెన్స్లో. దీనికి రాజమండ్రి కాకుండా చుట్టుపక్కల ఉన్న మా ప్రాంతాల వారు కూడా ఈ యొక్క స్టాల్ విజిట్ చేసి వాళ్ళకి నచ్చిన ఫర్నిచర్ని ఇక్కడ కొనుగోలు చేసుకుని వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసిన సాటిస్ఫై అవుతారు అనుకుంటున్నానండి. ఇక మన రాజమండ్రిలో అయితే నాకు ఈ టైప్ అయితే ఆమ్, ఈ నేను చూసినంత వరకు అయితే లేవు ప్రజెంట్. ఇప్పుడు చాలా మంది ఇప్పుడే కొంతమంది వచ్చి చూశారు. ఇప్పుడు ఒక టూ ఫ్యామిలీస్ వచ్చి బుక్ చేసుకున్నాను. దగ్గర ఫిఫ్టీ ల్యాక్స్ అంటే దట్ ముప్పై లక్షల రూపాయలు ఒక టూ ఫ్యామిలీస్ కస్టమైజ్ చేయించుకుంటున్నారు. ఇప్పుడు ఇది యాంటిక్ ఉంది, యాంటిక్ కూడా బుక్ చేస్తున్నారు. అంటే వాళ్ళు <clears throat> అంటే తిరిగేశారు వాళ్ళు ఆల్రెడీ హైదరాబాద్ వెళ్ళి వచ్చారండి. అట్లాగే ఆ, చుట్టుపక్కల ఉన్న రాజమండ్రిలో ఉన్న అన్నీ కూడా తిరిగి వచ్చి ఇక్కడ ఫైనల్గా చూసుకుని ఎంక్వైరీ చేసుకుని ఇక్కడ వాళ్ళు సాటిస్ఫై ఇక్కడ పర్చేజ్ చేయడం జరిగింది.
సో క్రియేటివ్ ఈవెంట్స్ చూసుకుంటే కనుక క్రియేటివ్ ఈవెంట్స్ ప్రత్యేకంగా రాజమండ్రి ఫేస్ లిఫ్ట్ విషయంలో ఇటు కార్లకు సంబంధించిన ఎగ్జిబిషన్స్ కావచ్చు, ఇతరత్ర ఫుడ్కి సంబంధించి ఇలా అనేక ఐటమ్స్ సంబంధించి శివకుమార్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని దేశవ్యాప్తంగా ఉన్న ఎవరైతే ఆ, మెగా డీలర్స్ ఉన్నారో వీళ్ళందరూ సంప్రదించి రాజమండ్రి వాసులకు పరిచయం చేయడం నిజంగా అదృష్టం. ఇల్లు చాలా అందంగా నిర్మించుకోవడం ఒక్కటే కాదు, ఆ ఇంట్లో దానికి తగ్గ ఫర్నిచర్ ఉన్నప్పుడే దాని అందం మరింత ద్విగుణీకృతం అవుతుందన్నది అందరికీ తెలిసింది. అందుకని హౌస్ చాలా అందంగా డెకరేట్ చేసుకుని దాన్ని చక్కగా సోఫా సెట్లు కానీ, డైనింగ్ టేబుల్ కానీ, ఇతర ఐటమ్స్ అన్ని ఆ, పెట్టుకునే వాళ్ళు తమ ఫ్యాషన్ని మరింత పెంచుకోవాలంటే కనుక ఇలా దేశవ్యాప్తంగా ఎన్- ఆ, చాలా ప్రాచుర్యం పొందిన ఈ కంపెనీలని ఒకసారి చూస్తే చాలు, తీసుకున్నా తీసుకోకపోయినా చాలా చక్కగా ఉన్నాయి. ఈ యాంటిక్స్ ఐటమ్స్ చూస్తే కనుక మనం సినిమాల్లో కావచ్చు, లేకపోతే మహారాజులు, చక్రవర్తులు వీళ్ళందరూ ఉపయోగించిన ఫర్నిచర్ మోడల్స్లో చాలా అద్భుతంగా ఉంది. ఆ, ఈ ఎక్స్పో నిజంగా గోదావరి జిల్లాల వాసులకి ఒక వరంగానే చెప్పాలి. ఇది East news కోసం రామనారాయణ.